పార్టీని తొలి నుంచి నమ్ముకొని పార్టీ విజయానికి కష్టపడి గెలిపించిన నాయకులు, కార్యకర్తలను అణగదొక్కుతున్న ఎమ్మెల్యే తమకు వద్దని జగనన్న ముద్దు, ఎమ్మెల్యే వద్దు అనే నినాదం అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో గట్టిగా వినిపిస్తోంది. అబద్ధపు మాటలు నిజమని నమ్మి ప్రజలు ఓటు వేశారు. ఇంకేముంది, పదవి వచ్చింది. ఐదు సంవత్సరాల వరకు ప్రజలతో నాకేం అవసరం అని ముఖం చాటేశాడు. ఇచ్చిన హామీలు నెరవేర్చడం గురించి ఎమ్మెల్యే మర్చిపోయినా ప్రజలు మర్చిపోతారా అంటే అటువంటి పరిస్థితులు లేవంటూ చోడవరం నియోజకవర్గం ప్రజలు కుండబద్దలు కొట్టారు. చోడవరం నియోజకవర్గంలో ఏ వర్గాన్ని కదిపినా కరణం ధర్మశ్రీ వద్దులే అనే మాటే వినిపిస్తుండడం గమనార్హం. మెజారిటీ ప్రజలు గత ఎన్నికల్లో తప్పు చేశామని కూడా భావిస్తున్నారు. ఇదే విషయాన్ని కొందరు బాహాటంగానే చెప్పుకొని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల్లో తప్పు చేశాం అంటూ మరికొందరు మీడియా ముందు కూడా ఎలాంటి జంకు లేకుండా వ్యాఖ్యానిస్తున్నారు. గత ఎన్నికల్లో కాలికి బలపం కట్టుకొని మరీ ధర్మశ్రీ కోసం నాయకులు కష్టపడి పనిచేసి గెలిపించారు. అయితే అధికారంలోకి వచ్చిన తరువాత కనీసం తమను గెలిపించిన నాయకులు, కార్యకర్తలను కలుపుకోకుండా తన స్వార్థం కోసం తన తమ్ముడితో కలిసి నియోజకవర్గంలో సంపాదనే ధ్యేయంగా తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. కార్యకర్తలు, నాయకులు చేసింది ఏమీ లేదు, అంతా సొంత బలంతో గెలుపు సాధించింది అనుకున్నట్లుగా ధర్మశ్రీ వ్యవహరిస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. దీంతో వచ్చే ఎన్నికల్లో ధర్మశ్రీకి సహకరించేది లేదని చోడవరం నియోజకవర్గంలోని ద్వితీయ శ్రేణి నాయకులు తెగేసి చెబుతున్నారు. ఇక్కడ మరో నాయకుడికి అవకాశం ఇవ్వాలని, లేకపోతే ధర్మశ్రీని తామే ఓడిస్తామని కుండబద్దలు కొడుతున్నట్లు గమనార్హం. ఇక వైసీపీ కేడర్ ధర్మశ్రీకి సహకరించే పరిస్థితి లేకుండా పోయింది. జగనన్న ముద్దు, ఎమ్మెల్యే వద్దు నినాదంతో ప్రతి మండలంలోని గ్రామాల్లోని ప్రముఖంగా వినిపిస్తుంది. ఈ పరిణామాలతో వైసీపీకి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. C M Jagan why not one seventy five నినాదంతో ముందుకు సాగుతుంటే ధర్మశ్రీ లాంటి వారికి టికెట్ ఇస్తే why not one seventy five ఎలా సాధ్యమవుతుందో అనుమానము కలుగుతుంది. వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు ఇలా మాట్లాడుతుంటుంటే టీడీపీ, జనసేన నాయకులు గెలుపు నల్లేర్లపై నడకేనని అంటున్నారు పరిశీలకులు.
ఉంటారు, వాళ్ళకి న్యాయం చేయలేము. ఎమ్మెల్యే సీట్ అనేది మరొక లెవెల్లో మంచిగా చెప్పి అన్ని రకాలుగా చెప్పి మరో ఒక వ్యక్తికి ఇస్తే మళ్ళీ మేము కష్టపడి పని చేయగలిగాం తప్ప, కానీ మళ్ళీ ఇదే ఎమ్మెల్యే గారి ధర్మశ్రీ గారికి సీట్ ఇస్తే మేమైతే కనుక ఆయనతో నడిచి జర్నీ చేయలేని పరిస్థితి అన్నమాట. మాకు వాస్తవం చెప్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఆలోచించి చోడవరం నియోజకవర్గానికి కార్యకర్తల్ని మనోభావాలు అర్థం చేసుకొని కార్యకర్తలకు సపోర్ట్గా నిలబడే వ్యక్తిని మాకు పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి మీరు పంపిస్తే కనుక వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడేందుకు హండ్రెడ్ పర్సెంట్ ఆడిస్తాం, అధిక మెజార్టీ గెలిపించడానికి మేమైతే ముందు కూర్చేస్తామని చెప్పి గెలిపించి మీకు గిఫ్ట్కి అప్పచెప్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం. మరి ఎమ్మెల్యే గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, రీజనల్ కోఆర్డినేటర్ మన వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, మీరు అందరి దృష్టికి తీసుకెళ్ళి మా రిక్వెస్ట్ ఏంటంటే చోడవరం బుచ్చిపేట మండలం నుంచి కానీ చోడవరం నియోజకవర్గం నుంచి కానీ ఎట్టి పరిస్థితులు కూడా నాలాంటికి వందలాది వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ధర్మశ్రీ గారితో జర్నీ చేయలేని పరిస్థితి. మొహమాటం గురించి కూర్చుంటే ఏదో ఏదో ప్రాబ్లం జరుగుతుంది అన్నమాట. మౌన అంగీకారం సైలెంట్గా ఉంటే ఏదో ఈలోగా జరగవలసిన జరిగిపోతుంది. జరగవలసిన అన్యాయం జరగకుండా మా కార్యకర్తలకి అందరికీ న్యాయం జరిగేలాగా మరొకసారి చోడవరం సీటు గెలిచేలాగా చేయాలంటే కనుక మరొక వ్యక్తికి ఇక్కడ సీట్ ఇచ్చి ఒక మంచి వ్యక్తిని కార్యకర్తలు చూసుకునే వ్యక్తిని పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.